రాజు పగబట్టి స్పార్టకస్ తన భార్యతో ఉన్నప్పుడు ఇద్దర్నీ తీసుకెళ్లిపోతాడు. స్పార్టకస్ భార్యని బానిసగా అమ్మేస్తాడు. స్పార్టకస్ని చంపడానికి గ్రౌండ్లో పడేస్తాడు. రాజు తనకి ఇష్టంలేని వాళ్ళని గ్రౌండ్లో పోటీల పేరుతో చంపించి ప్రజలకి వినోదం పంచుతూ ఉంటాడు. తన భార్యను కాపాడాలంటే తను ఎలాగైనా బ్రతికి ఉండాలని అక్కడ ఉన్న అందర్నీ స్పార్టకస్ చంపేస్తాడు. జనాల్లో స్పార్టకస్కి పేరు రావడంతో అతన్ని చంపటం కుదరదు. పక్క దేశంలో పోటీలకు మనుషుని తయారు చేసే బాటియస్ రాజుకి చెప్తాడు. స్పార్టకస్ని నేను తీసుకెళ్తా, నా దగ్గర ఉంటే మీరు ఎప్పుడైనా అతన్ని చంపోచ్చు అంటాడు. రాజు ఒప్పుకుంటాడు. బాటియస్ మనుషులు స్పార్టకస్కి పోటీలకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అతన్ని బలవంతంగా పోటీలకు దించుతూ ఉంటారు. గ్రౌండ్లో ఒక రోజు జరిగిన పోటీలో స్పార్టకస్ ఓడిపోతాడు. ఓడినవాడిని చంపటానికి ప్రజలు ఇష్టపడుతూ ఉంటారు. చంపాల వద్దా అనేది పోటీ జరిపే వాళ్ల ఇష్టం. అయితే స్పార్టకస్ తన భార్య కోసం తనకి ప్రాణభిక్ష పెట్టమని బాటియస్ ని అడుగుతాడు. స్పార్టకస్ అలా అడగడం చూసి బాటియస్ ఆశ్చర్యపోతాడు. అతన్ని వదిలేయమని చెప్తాడు. బాటియస్ స్పార్టకస్ భార్య గురించి తెలుసుకుంటాడు. నువ్వు నా గురించి పనిచేసి పోటీలు గెలిస్తే నేను ధనవంతుడిని అవుతాను. నీ భార్య ఎక్కడ ఉందో నాకు తెలిసింది. ఆమెను డబ్బు ఇచ్చి విడిపించి నీకు అప్పచెబుతాను అంటాడు. ఆ రోజు నుంచి స్పార్టకస్ అన్ని పోటీలు గెలుస్తూ ఉంటాడు. భాటియాస్కి తన శత్రువుల వల్ల ప్రాణహాని ఉంటుంది. స్పార్టాకస్ తన ప్రాణాలకి తెగించి వాళ్ల చేతి నుంచి బాటియాస్ని కాపాడతాడు. బాటియస్ తన శత్రువులని ఎవరో తెలుసుకుని వాళ్లని చంపేస్తాడు. భాటియాస్కి ఒక పెద్ద పోటీ ఆఫర్ వస్తుంది. అది గెలిస్తే తనకు ఎన్నాళ్లనుంచో ఎదురు చూస్తున్న పదవి కూడా వస్తుంది. అయితే పోటీలో అవతలివాడు ఒక రాక్షసుడు లాంటివాడు. అతను ఇంతవరకు ఓడిపోలేదు. స్పార్టకస్ ఈ పోటీ గెలిస్తే అతని భార్యను అతనికి అప్ప చెబుతానని బాటియస్ చెబుతాడు. స్పార్టకస్ ఒప్పుకుంటాడు. అతనితో పోటీకి బాటియాస్ తరపున ఇద్దరు దిగుతారు. స్పార్టకస్ అతని ఫ్రెండ్ క్రిక్సస్. అయితే అతని ముందు వీళ్ళిద్దరూ ఎందుకు పనికిరారు. క్రిక్సస్ అతని చేతికి దొరికిపోతాడు. అతన్ని చంపే సమయంలో స్పార్టకస్ అతని కళ్ళలో వెలుతురు పడేలా చేసి అతన్ని చంపేస్తాడు. స్పార్టకస్ గెలవటంతో అతని భార్యను తేవాల్సిన బాధ్యత ఇప్పుడు బాటియస్ది. స్పార్టకస్ భార్యను అప్పచెబితే అతను వెళ్లిపోతాడు, అది నీకు నష్టం అని బాటియస్ భార్య అంటుంది. నువ్వు జరిగేది చూస్తుండు అని బాటియస్ అంటాడు. భార్య వస్తుందని ఆమె కోసం స్పార్టకస్ రెడీ అవుతాడు. స్పార్టకస్ భార్యను తీసుకొచ్చిన బండి ఆగుతుంది. బండి దగ్గరకు వెళ్లి చూస్తే బండి తోలేవాడి వంటికి రక్తముంటుంది. దొంగలు దాడి చేసి పొడిచారని స్పార్టకస్ భార్యను చంపేశారని చెబుతాడు. కొన ఊపిరితో ఉన్న స్పార్టకస్ భార్య అతని చేతిలోనే చనిపోతుంది. ఇదంతా బాటియస్ చేపించాడని అతని భార్యకు అర్థమవుతుంది. ఇదంతా తెలిసి స్పార్టకస్ బాటియస్ పైన ఎలా పగ తీర్చుకున్నాడనేది సెకండ్ పార్ట్లో చూడండి.
I have done this thing because it is just.